రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు శనివారం రోజున మనకి కొత్త అమావాస్య అనేది రాబోతుంది. ఈ కొత్త అమావాస్య రోజునే మనకి సూర్యగ్రహణం అనేది సంభవించబోతుంది. సూర్యగ్రహణాన్ని రాహుగ్రస్త పాక్షిక సూర్యగ్రహణం అని అంటారు. ఇది పాల్గొన అమావాస్య రోజున శనివారం మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున రాబోతుంది. ఈ గ్రహణం యొక్క పట్టు సమయం వచ్చేసరికి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకైతే మొదలవుతుంది. విడుపు సమయం వచ్చేసరికి సాయంత్రం ఆరు గంటల పదమూడు నిమిషాల వరకు అయితే ఉంటుంది. ఈ పాక్షిక సూర్యగ్రహణం అనేది మన భారతదేశంలో లేదు అని నిపుణులు అయితే చెప్తున్నారు. మనకి పంచాంగం ప్రకారం చూసుకున్నా కూడా ఈ గ్రహణం అనేది మన భారతదేశంలో కనిపించదు. చాలా మంది ప్రెగ్నెంట్ లేడీస్కి కన్ఫ్యూజన్ ఉంటుంది, ఎటువంటి నియమాలు పాటించాలి, గ్రహణం అనేది మన భారతదేశంలో ఉంటుందా లేదా అని. గర్భిణీలు అయితే ఎటువంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు, ఎటువంటి జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే ఈ సూర్యగ్రహణం అనేది మన భారతదేశంలో లేదు, మన భారతదేశం మీద ఎటువంటి ప్రభావం లేదు కాబట్టి ఎటువంటి జాగ్రత్తలు నియమాలు పాటించాల్సిన అవసరం అయితే లేదు. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.